వాళ్ళు బుకాయించినవి వారు అబద్ధాలు చెప్పినవి ప్రత్యేకించి మరీ మధ్యకాలంలో కడియం శ్రీహర్ గారు చాలా ఆశ్చర్యంగా నేను ఏ పార్టీలోనో నాకు తెలియదు స్పీకర్ గారు చెప్తే తెలుస్తుంది అంటున్నారు ప్రజలు నవ్వుకోవాల ఏం చేయాలి చాలా ఆశ్చర్యంగా ఉన్నారు మనం ఏ పార్టీలోనో మనం ఏం చేస్తున్నాం అనేది మనం చెప్తాం కానీ స్పీకర్ గారు చెప్తారట గొప్ప మేధావిత్వం ప్రజలు చూస్తారు ప్రజలు వింటున్నారు మనం మాట్లాడేది ఇతరులు వినటానికి అన్న సోయి ఉండాలి జ్ఞానం ఉండాలి మనం మాట్లాడేది మరీ అసంబద్ధంగా ఉంటే ప్రజలు నవ్వుకుంటారు ఈసడించుకుంటారు అన్న జ్ఞానం కూడా ఉండాలి మాట్లాడే వాళ్ళకి మాట్లాడుతున్నది ఎవరు శాసనసభ్యులుగా వాళ్ళు ప్రజల చేత కొంతమంది దాంట్లో మంత్రులుగా చేసిన వాళ్ళు ఇంకా ఉన్నతమైన పదవులు చేసిన వాళ్ళు ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎవరేమనుకుంటే మాకేంది అన్న పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడుతున్న తీరు వాళ్ళ నైరాశ్యాన్ని తెలియజేస్తూ ఉంది ఇది తప్పకుండా స్పీకర్ గారు నిర్ణయం ఏది చేసినా ప్రజల దృష్టిలో మాత్రం ఇప్పటికే వాళ్ళు పూర్తి స్థాయిలో పతనమై ఉన్నారు ఇది ఇట్లాగే ఇంకా కొనసాగిస్తే ఈ మాటలు ఇట్లాగే మాట్లాడుతూ ఇట్లాంటి రాతలు రాసి స్పీకర్ గారికి ఇస్తూ ఇంకా మేము ప్రజల్ని మోసం చేయడమే కాదు స్పీకర్ గారు కూడా గంతలు కడతాం కోర్టులకు కూడా గంతలు కడతాం అనే ఒక ఆలోచనలు వాళ్ళకుంటే అంత మించిన మూర్తులు ఇంకోళ్ళు ఉండరు తప్పకుండా వాళ్ళ అనర్హులు కావడం ఖాయం మళ్ళీ ఎన్నికల్లో ఎవరైనా నిలబడితే కూడా వాళ్ళు మట్టిగా రావడం కూడా ఖాయం తప్పకుండా చేసిన తప్పుకు సరైన శిక్ష అనుభవించడం కూడా ఖాయం ప్రజలకే ఎక్కువ అవసరం ఇట్లా తప్పు చేసిన వాళ్ళను శిక్షించాలనే కోరిక ప్రజలకే ఉంటుంది పదిహేనుగా మేము చేసాడు మీరు చేసాడు కాదు బీఆర్ఎస్ పార్టీ పుట్టకముందే ఈ చట్టం వచ్చింది బీఆర్ఎస్ పార్టీ ముందే ఈ చట్టం వచ్చింది అంటే దాని అర్థమైంది అంతకంటే ఎప్పటి నుంచో ఉన్నవి ఇటువంటివి అని కదా మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ పార్టీ మార్చడాలని జనతా పార్టీని కూలగొట్టి పార్టీ మార్పిచ్చి జనతా పార్టీని కూలగొట్టి చిరణ్ సింగ్ గారిని తీసుకోవడం మొదలుపెట్టిన కానించి ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో అత్యంత ఎక్కువ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత బీజేపీ వచ్చిన తర్వాత మధ్యలో ఎప్పుడైతే బీజేపీ గవర్నమెంట్ను కూల్చడానికి నిలబెట్టుకోవడానికి వాజ్పాయి ప్రయత్నం చేసినారో ఆ తర్వాత మళ్ళీ ఈ చట్టాన్ని ఎంచుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ బీఆర్ఎస్ పాత్ర లేదు దీంట్లో ఈ పదేండ్లలో కాంగ్రెస్ ను మించి ఇంకా అంతకంటే ఎక్కువ ఫిరాయింపులు చేసి అంతకుముందు వ్యక్తులు ఫిరాయింపులు చేసేది కానీ ప్రభుత్వాన్ని ఫిరాయింపులు చేసిండు మోడీ గారు ఈ రోజు సాయంత్రం వరకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నాయన రేపు పొద్దున తెల్లారే వరకే బీజేపీ ముఖ్యమంత్రి కూడా అయింది ఇది మనందరూ కళ్ళ ముందున విషయం ఇందులో ఈ చట్టంలో టిఆర్ఎస్ పాత్రం లేదు ఈ చట్టం తెచ్చినప్పుడు ఈ రెండు జాతీయ పార్టీలే పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉన్నాయి కాంగ్రెస్ బీజేపీలు ఈ దేశంలో ఇట్లాంటివి ఏమైనా జరిగినాయంటే అంటే దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలది ఈ దేశాన్ని నేలిన రెండు జాతీయ పార్టీలు వాళ్ళదే ప్రధానమైన బాధ్యత తప్ప కాదు విలీనం విలీనం ఇంకో విలీనానికి సరిపోయే సంఖ్యలో ఏదైతే మనం మేము తీసుకోలేదు వాళ్ళని విలీనం సరిపోయే పద్ధతుల్లో ఇప్పుడు వీళ్ళు తెచ్చిన చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం అనుమతించిన మీదకే మేము పనిచేసాం బండి సంజయ్ ఎక్కడ కొన్నాడో మేము కూడా గానే కొన్నాం వాళ్ళు అందరు ఎక్కడ కొంటారు మేము కూడా గానే కొంటున్నాం గంతి ఏమంటున్నా బండి సంజయ్ తిరిగే కార్లు ఏ షోరూంలో ఉంటారో మేము కూడా అదే షోరూంలో సెకండ్ కూడా నువ్వు అంతా నేను కూడా ఇప్పుడు నా కారు కూడా తీసేస్తున్నా నేను అమ్ముతున్నాను నువ్వు అనవా సింపుల్ దానికి ఏముంది ఓ కారు కొనుక్కోవడం అమ్ముకోవడానికి సహజమైన విషయం దానికి పెద్ద ఇదా ఈ బండి సంజయ్ హోంమంత్రి కూడా పెద్ద కనిపెట్టింది ఇదా వాసుకోడు కామలేక కొలంబస్ బస్ లెక్క గత చిల్లర మాటలు చిల్లర వేషాలు ఉత్తమం కొన్ని సందర్భాల్లో ప్రజలు అంటుంటే నేను కూడా నిజమో కాదనుకునేది కానీ మొత్తంకు బుర్ర ఇక్కడ లేదు ఇంకెక్కడో ఉంది ఉందని అంటుంటారు కొంతమంది అది నిజమే అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో ఎందుకంటే ఐదు వందల పదకొండు ఆంధ్రప్రదేశ్కి రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణకు కేటాయిస్తూ జీవో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనా మా ప్రభుత్వంలోనా దానిలో కూడా అవుతాం రెండు వేల పద్నాలుగు ముందే ఆ జీవో ఇచ్చిండ్రు అది నిర్ణయం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళ కేంద్రంలో ఉందని నేను అంటున్నా ఈ విషయంలో ఏదైనా తేడా ఉంటే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా ఉత్తమ సిద్ధమా మాట్లాడతాడా వస్తాడా తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడక ముందే కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడక ముందే మీ కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్మార్గం వల్లనే అది జరిగింది నేను ఒక మాట్లాడుతున్నా డేట్లు తారీఖులు పెట్టుకొని కూర్చుందాం ప్రజల సమక్షంలో దెబ్బలకు సిద్ధం అంటున్నా నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా మేము సిద్ధంగా ఉన్నాం చెప్పు దెబ్బలకు సిద్ధంగా ఉన్నాం మీ సిద్ధమేనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే ఇది జరిగింది యూపీఏతోనే ఇది జరిగింది రిఆర్గనైజేషన్ యాక్ట్ వచ్చినప్పుడే ఇది జరిగింది అని నేను అంటున్నా ఆ ద్రోహానికి బాధ్యులు మీరే తెలంగాణకు జరిగిన ప్రతి నష్టానికి తెలంగాణలో చనిపోయిన ప్రతి అమరవీరుడి సాగుకు కారణం మీరే కాంగ్రెస్ పార్టీని ఉన్న తెలంగాణను తీసుకపోయి ఆంధ్రప్రదేశ్లో కలిపి కలుపుతున్న నాడే వ్యతిరేకించినప్పుడు నలుగురికి కాల్చి చంపిన పాపం మీ కాంగ్రెస్దే ఆ తర్వాత అరవై తొమ్మిదిలో రాష్ట్రం కావాలన్నప్పుడు నాలుగు వందల మంది చంపిన పాపం మీదే ఆ తర్వాత రెండు వేల నాలుగులో పొత్తు పెట్టుకొని ఇవ్వకుండా సతాయించి ఆఖరికి కేసీఆర్ దీక్ష తర్వాత ఇచ్చినాక కూడా మళ్ళీ ఇచ్చిన ప్రకటనను వెనుకకు తీసుకొని ఆంధ్రాలో కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించి ఇక్కడ కూడా నాలుగైదు వందల మంది పిల్లలు మళ్లీ చనిపోవడానికి కారణం కూడా మీ కాంగ్రెసే ఏ నీల విషయంలో జరిగిన ద్రోహమైనా నిధుల విషయంలో జరిగిన ద్రోహమైన ఉద్యోగాల విషయంలో జరిగిన ద్రోహమైనా వీటన్నిటికీ కారణం కాంగ్రెస్ పార్టీ నేతపై ఇంకొకరు కూడా కాదు ఇవాళ నేను దాని మీద నిలబడున్నా రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణ కేటాయిస్తూ జీవో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అన్నాడు దాని మీద ముఖ్యమంత్రి మాట్లాడినా ఉత్తమ్ మాట్లాడినా ఈ తప్పుడు మాటలతో ఇంకా ప్రజల్ని మభ్య పెడతామని అనుకుంటే మీ మూర్ఖత్వం దాని మీద మేము ఏ చర్చ సిద్ధం ఏ శిక్ష కానీ సిద్ధంగా ఉన్నాం నేను ఇప్పుడు ఒక మాట అన్నా చెప్పు దెబ్బకు కూడా సిద్ధంగా ఉన్నాం అనే మాట మీరు ఇక్కడ చర్చ పెడతారా అమరవీళ్ళ స్థూపం కాడ పెడతారా మేము సిద్ధంగా ఉన్నాం కృష్ణా గోదావరి జిల్లాల్లో ద్రోహం చేసింది మీరు అంతేందుకు ఆ రెండు వందల తొంభై తొమ్మిది కూడా వాడుకోవడం చేత కాని మీరు ఈ మాట నేనండి కేఆర్ఎంబి అనేది మొన్న యాసింగిలో చంద్రబాబు నాయుడు ఇప్పుడే ఎక్కువ తీసుకపోయిండు ఆరు వందల యాభై టీఎంసీలు తీసుకపోయాండు వాస్తవానికి మీకు మూడు వందల యాభై పైన టీఎంసీలు ఉన్నాయి మీ వాటా ఈ సంవత్సరం మీరు రెండు వందల ఇరవై వాడుకున్నారు మిగతా వాడుకోండి తెలివి లేని సోయలేని సన్నాసులారా అని చెప్పి కే ఉత్తరం రాసింది ఇదే ఉత్తమ్ కుమార్ కి ఇదే రేవంత్ రెడ్డికి ఆయన సోయి లేకుండా బండినరు ఇవాళ ఇప్పుడు కూడా ఇవాళ ఇప్పుడు కూడా ఒకవైపు అలమట్టి ఎత్తు పెంచాలని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే ఇప్పటివరకు సోయ లేదు ముందు మేం మాట్లాడిన తర్వాత నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి అక్కడెక్కడ ఊర్లో పల్లెటూరులో మాట్లాడొచ్చిండు మాట్లాడుతూ మళ్ళీ అబద్దాలు మాట్లాడు ఒల ఇవే తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నాడు ఒకవైపు బనకచేర్ల విషయంలో అదే ద్రోహం తెలంగాణకి కాంగ్రెస్ పార్టీతోని కృష్ణ విషయంలో అదే ద్రోహము ఆనాడు కేంద్ర చేతుల్లోకి తీసుకుంటుంది అని మాట్లాడితే కూడా ఇట్లనే మొదలు అబద్దాలు ఆడిన్ కేసీఆర్ ఇచ్చిపోయిండు అని చెప్పిండ్రు నల్గొండ జిల్లా ప్రజలు చెప్పులతో కొట్టిన తర్వాత లక్ష మంది మీటింగ్ పెట్టి అప్పుడు అసెంబ్లీలో తీర్మానం పెట్టినరు లేదు లేదు మేము ఇవ్వము అని అంతకుముందు ఏం మాట్లాడిను నెల రోజులు కేసీఆర్ ఇచ్చేసిపోయినప్పుడే మాట్లాడాను ఇచ్చిన కేసీఆర్ కేసీఆర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ తీర్మానం ఎట్లా పెట్టినా మేము ఇవ్వడానికి సిద్ధంగా అని ప్రజలు చెప్పు దెబ్బలు కొడితే తప్ప కాంగ్రెస్ పార్టీకి సో ఇస్తలే ముఖ్యమంత్రికి ఉత్తమ వారికి సోయ వస్తలేదు అందుకే నదుల నీళ్ళ విషయంలో తెలంగాణ హక్కుల్ని కాపాడాలంటే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీనే తెలంగాణ ప్రజలే రక్షించుకోవాలి తప్ప ఈ ద్రోహనితోని కాదు All right? Thank you. <coughs>